రాత్రి 10 అయిందనుకోండి, ఇంకా ఎక్కడ లేని దిగులు నాకు వస్తుంది. ఎందుకు అంటే రేపు పొద్దున క్యారేజీలోకి ఏం కర్రీ వండాలి అని. సో క్యారేజీ పెట్టే ప్రతి ఒక్కరు ఈ ప్రాబ్లం ఫేస్ చేస్తారు. నేనైతే నైటే ఆలోచించి పెట్టుకున్నానమాట ఎగ్గు పులుసు చేయాలని. సో ఎమ్మీ ఎమ్మీగా చాలా టేస్టీగా ఉండే ఎగ్గు పులుసు నేను రెడీ చేస్తున్నాను. పూర్తిగా వీడియో చూడండి. ఈ ఎగ్గు పులుసులో సీక్రెట్ పొడి ఒకటి కలుపుతానమాట. దానివల్ల చాలా టేస్టీగా ఉంటుంది ఎగ్ పులుసు. సో మీరు కూడా ఇలాంటి పౌడర్ కలుపుతారేమో ఒకసారి నాకు కామెంట్ పెట్టండి. నేనైతే ఏం పెడతాను అనేది ఫుల్ వీడియో చూడండి, మీకు తెలుస్తుంది. సో ముందైతే బాండలు పెట్టేసుకుందాం. ఆవాలు, జీలకర్ర, మెంతులు అన్నీ ఆయిల్లో వేసుకొని కొంచెం అలా హీట్ చేసుకుందాము, అవి చిటపటలాడేంత వరకు. సో ఒకసారి అలా కలుపుకుందాం అనమాట ఆయిల్లో. ఇప్పుడు మనం సన్నగా కట్ చేసి పెట్టుకున్న ఆనియన్స్ ఉన్నాయి కదా, నేనైతే ఒక 2 పెద్ద ఆనియన్స్ని కట్ చేసి పెట్టుకున్నాను పొడవుగా. సో అవి ఆయిల్లో వేసుకొని కొంచెం ఫ్రై చేసుకుందాం అనమాట వాటిని నీట్గా. ఇలా ప్రతి ఒక్కరికి క్యారేజీ అంటే సమస్య ఉంటుంది కదా, ఏం పెట్టాలి ఏం వండాలి అని డైలీ రొటీన్గా చేస్తూనే ఉండాలి కాబట్టి కొంచెం కన్ఫ్యూజ్గా ఉంటుంది. సో ఆనియన్స్ మీదే కొంచెం కరివేపాకు కూడా వేసుకుందాము. నాలాగా మీకు కూడా <laughs> క్యారేజీ ప్రాబ్లం ఉందా? సో ఉంటే షేర్ చేయండి. నేనైతే ఇవాళ అంటే చాలా బాగుంటుంది పులుసు. ఆ పులుసులో నేను ఈ పౌడర్ కలపడం వల్ల ఆ పులుసుకి కొత్త టేస్ట్ వస్తుంది అనమాట. చాలా చిక్కగా అయిపోతుంది. సో చూసారా, ఇప్పుడు దీంట్లో ఒక చిన్న పచ్చిమిర్చి ఒకటి చీలికగా చేసి అందులో వేసుకుందాము. దీనివల్ల పులుసుకు టేస్ట్ వస్తుందన్నమాట. చూస్తారు కదా, లెన్స్కి, కెమెరా లెన్స్కి ఆవిరి పట్టేస్తూ ఉంది. సో దగ్గర తీసుకెళ్తే కెమెరాని ఒక చేత్తో వంట చేస్తూ ఇంకో చేత్తో కెమెరా పట్టుకొని ఉదయం 6 గంటలకి ఇలా వంట చేసుకుంటూ ఉంటే ఎలా ఉంటుందో మీకే వదిలేస్తున్నాను చూడండి. సో మీతో షేర్ చేయాలనే ఉద్దేశంతో నాకు తెలిసిన వంటలన్నీ మీకు షేర్ చేస్తున్నాను. ప్లీజ్ చూడండి, సపోర్ట్ చేయండి. అలాగే ఒక పెద్ద టమోటాస్ రెండండి ఇవి. ఈ టమోటాస్ని కూడా మనము చక్కగా ఆ పోపులో ఆనియన్స్ మీద వేసుకొని మెత్తగా స్మాష్ అయ్యేంత వరకు మెత్తగా చేసుకుందాము. ఇది మొత్తం ముద్దగా అయిపోవాలండి. ఆనియన్స్ టమోటా అనేది బాగా ముద్దగా అయిపోవాలి. టమోటా బాగా ఆయిల్లో వేగిపోయి ఆయిల్ అంతా పైకి వచ్చేలాగా ముద్దగా అయిపోవాలన్నమాట. సో చాలా బాగుంటుంది. ఎగ్స్ అయితే బాయిల్ అయిపోయాయి, తీసి ఒలిచి పక్కన పెట్టుకున్నాను. సో వాటిని చాక్తో కట్ చేయకుండా ఇలా స్పోక్తో చిన్న చిన్న హోల్స్ పెట్టి చూసినారా, ఒక చేత్తో హోల్స్ పెట్టడానికి కూడా కుదరట్లేదు, ఇంకో చేత్తో ఫోన్ ఉంది కదా. సో ఫోన్ పక్కన పెట్టి మిగతా ఎగ్స్ అన్నిటికీ దాంతో గుచ్చుతానమాట, హోల్స్ పెడతాను ఎగ్స్కి. సో ఇదైతే వేగుతూ ఉంది చూసారా, ఇలా ముద్దగా టమోటా అంతా బాగా మెత్తగా అయిపోయి ముద్దగా అయ్యేలాగా పెట్టుకుందాము. సో కొంచెం దగ్గరే ఉంటే వంట అనేది పాడు కాదు. మనం వంట అక్కడ పెట్టేసి పక్కకి వెళ్ళామనుకోండి అది అడగంటేయడము అలా అయిపోతుంది. ఇప్పుడు ఇందులోనే కొంచెం పసుపు వేసుకోండి. ఆ తర్వాత కారం కూడా మీ టేస్ట్కి తగ్గట్టుగా కారం వేసుకోండి. సో కారం స్పైసీగా కావాలనుకునే వాళ్ళు ఒక 3 స్పూన్స్ అట్లా వేసుకోండి. నేనైతే ఒక 2.5 స్పూన్ వేసుకున్నాను. సో ఇప్పుడు ఇది ముందుగా నేను చెప్పాను కదా ఎగ్గు పులుసు అని. సో ఇందులో మనము మెయిన్ ఇంగ్రీడియంట్ చింతపండే కదా. సో చింతపండు ముందుగానే నానపెట్టుకున్నాను అనమాట. ఒక పెద్ద నిమ్మకాయ సైజ్ అంత చింతపండుని కడిగి శుద్ధంగా నానపెట్టుకున్నాను. సో ఇప్పుడు దాన్ని బాగా మెత్తగా చేసుకొని ఇందులో వడగట్టుకోవాలి. సో నేను ఒక్క చేత్తోనే కదా వంట చేస్తున్నాను, ఇంకో చేతిలో కెమెరా ఉంది, మర్చిపోకండి. సో ఇలా మెత్తగా చేసిన తర్వాత దీన్ని ఇలా వడగట్టేసి నీట్గా మళ్ళీ దాంట్లో దాన్ని నీట్గా చేత్తో తీసేసుకొని ఆ పిప్పి అంతా తీసి పక్కన పెట్టేసి అందులో కొంచెం వాటర్ యాడ్ చేసుకొని పులుసు అనేది రెడీ చేసుకుందామండి. సో ఇలా పులుసు అనేది ఇలా రెడీ చేసుకున్నాము. ఇందులో కొంచెం సాల్ట్ వేసుకుందాము, దానికి తగ్గట్టుగా సాల్ట్ వేసుకుందాము. చాలామందికి ఎగ్గు మసాలా కర్రీ కంటే కూడా పులుసు అనేది చాలా ఇష్టపడతారు. ఎందుకంటే పుల్ల పుల్లగా ఆ టేస్ట్ వేరు కదా. నిన్న వంకాయ మసాలా చేశాను కదా, మళ్ళీ మసాలా ఎందుకు అని ఇవాళ పులుసు చేస్తున్నాను అనమాట. సో నేను ఇప్పుడు చెప్పే సీక్రెట్ మా పొడి అన్నాను కదా, అది చేపల పులుసులోకి ఏ పులుసులో చేసుకున్నా ఒక 2 స్పూన్లు యాడ్ చేసుకున్నామంటే ఆ పులుసుకి కమ్మదనం ఖచ్చితంగా రావాల్సిందేనండి. సో ఇదేనండి ఆ సీక్రెట్ పౌడరు. కొంచెం ఒక 2 స్పూన్ల ధనియాలు, ఒక 1.5 స్పూను అందులో ఆవాలు. చూస్తున్నారు కదా, నేను మురామరిగా వేసుకుంటున్నాను. అలా చేసుకొని ఒక డబ్బాలో పెట్టుకుంటాను అనమాట. 1.5 స్పూన్ ఆవాలు, అందులోనే కొంచెం మెంతులు, జీలకర్ర. మెంతులు తక్కువ తీసుకోండి, జీలకర్ర 1 స్పూన్ వేసుకోండి, మెంతులు మాత్రం హాఫ్ స్పూన్ వేసుకోండి, ఒక హాఫ్ స్పూన్ మెంతులు వేసుకోండి. ఒక 10 గింజల దాకా మీకు అంటే క్వాంటిటీని బట్టి మిరియాలు కూడా యాడ్ చేసుకోండి అందులో. ఇది రెడీ చేసుకొని బాక్స్లో పెట్టుకోండి. మీకు ఎప్పుడు పులుసు పెట్టుకోవాలన్నా ఉడికేటప్పుడు ఇది ఒక 2 స్పూన్లు యాడ్ చేసుకున్నారంటే ఆ పులుసు కమ్మదనం అంతా ఇంత కాదు. ఖచ్చితంగా ట్రై చేయండి. సో ఇవి అన్నీ వేపుకుందాం ఇలాగా. సో మీది నేను ఇది తిరగమాత పెట్టుకునేది అనమాట. సో దాంట్లోనే వేయించుతున్నాను. మీరు పెద్దవాటిలో వేయించుకొని ఒక బాక్స్లో వేసుకొని నిల్వ చేసుకోండి. ఫ్రిడ్జ్లో పెట్టినా పెట్టకపోయినా ఆ పౌడర్ ఎక్కడికి పోదు. సో ఎగ్స్ అనేది ఇప్పుడు పులుసు ఉడుకుతూ ఉంది కదా, ఒక్కొక్క దాన్ని ఆ పులుసులో వదులుదామన్నమాట, పెట్టేద్దాము. సో చూస్తున్నారు కదా, ఇవైతే వేగిపోయాయి.
ఈ పులుసు మీద మూత పెట్టేద్దాము. అవి బాయిల్ అయ్యేంత వరకు అట్లా తిప్పేసి కొంచెం అంటే పల్చగా ఉంటుంది కదా, ఇప్పుడే కదా వాటర్ యాడ్ చేసాము, అది కొంచెం బాయిల్ అవ్వాలన్నమాట. అది బాయిల్ అయిన తర్వాత క్లోజ్ చేసుకుందాము. ఇప్పుడు దీన్ని మనము మిక్సీ జార్లోకి తీసుకొని ఇట్లా చూడండి ఎంత బాగా పౌడర్ అనేది వచ్చేసింది. ఇదేనండి నేను చెప్పిన సీక్రెట్ పౌడర్. చాలా టేస్ట్ ఉంటుంది. పులుసులకు మాత్రమే వాడుకునే పౌడర్ అండి. చేపల పులుసు, ఇలా ఎగ్ పులుసు, ఏ పులుసు పెట్టుకున్నా అందులో ఒక 2 స్పూన్లు మనం అలా యాడ్ చేసుకున్నామంటే ఆ పులుసుకి కమ్మదనం చిక్కదనం రెండూ వస్తాయి. చాలా బాగుంటుంది. మీరు పులుసుకు తగ్గట్టుగా మీకు ఎంత కావాలి అనేది యాడ్ చేసుకోండి. నేనైతే 1.5 స్పూన్ దాకా వేసాను. సో దీనివల్ల టేస్ట్ మారిపోతుందండి ఖచ్చితంగాను. మీరైతే ఖచ్చితంగా ట్రై చేసి ఎలా వచ్చింది అనేది నాకు కామెంట్లో పెట్టండి. చాలా బాగుంటుంది టేస్ట్. సో ఇప్పుడు ఇది వేసిన తర్వాత మళ్ళీ ఒక 5 to 6 minutes 7 minutes దాకా దీన్ని ఒకసారి బాయిల్ చేద్దాము. మూత పెట్టేసి నీట్గా. ఇది ఆఫ్టర్నూన్ వరకేనండి, అందుకే నేను 4 ఎగ్సే తీసుకున్నాను. నైట్కి మేము ఖచ్చితంగా టిఫిన్ ఏదో ఒకటి చేసుకుంటామన్నమాట. అందుకని ఆఫ్టర్నూన్ వరకు ఒక 4 ఎగ్స్తో నేను ఇలా పులుసు పెట్టుకుంటున్నాము. చూస్తుంది కదా ఎంత చక్కగా బాయిల్ అవుతూ ఉందో. ఇది మార్నింగ్ మార్నింగే అవుతూ ఉంది. ఇప్పుడు టైం ఎంత అనుకుంటున్నారు? 6 అండి, మార్నింగ్ 6. నేను 5 o'clock లేసి బయట వాకిలంతా తుడిచి ముగ్గు పెట్టేసి ఇంకా వంటింట్లోకి వచ్చి, మెయిన్గా వంటింట్లోకి రావాలంటే ముందు ఫేస్ వాష్ చేసుకోవాలి కదా, ఖచ్చితంగా బ్రష్ చేసి ఫేస్ వాష్ చేసుకొని స్టవ్ దగ్గరికి వస్తానన్నమాట. నా డైలీ రొటీన్ అలవాటు అది. సో ఎందుకంటే మనం టేస్ట్ చేయాలి కదా ఫస్ట్, అందుకని. సో చూసారు కదా ఎంత చిక్కగా అయిపోయిందో. ఇప్పుడు కమ్మని ఎగ్ పులుసుని ఒక బౌల్లోకి తీసుకొని సర్వ్ చేసుకోండి. సూపర్గా ఉంటుంది. అన్నంలోకి, రాగి సంగటిలోకి చాలా బాగుంటుంది. Please like, share, subscribe.